Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి మరొక చిన్ని వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి షాప్లో ఎవ్వరు లేరు, ఒక్కదాన్ని నేను ఎలా నా షాప్లో వర్క్ని నేను మేనేజ్ చేస్తాను అన్నది మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఉదయం వచ్చేసరికి ఈరోజు వచ్చేసి లక్ష్మి క్లీన్ చేసి అయితే వెళ్ళింది. ఇంకా వచ్చిన తర్వాత మొత్తం మిషన్స్ అన్నీ తుడుచుకోవటము, ఆ తర్వాత పూజ అయితే ఫస్ట్ చేసేసుకుంటాను. తర్వాత కస్టమర్స్ వచ్చిన బ్లౌజెస్ తీసుకోవటం, టైలర్స్కి ఇవ్వటం, నా బిజీ షెడ్యూల్ ఎలా ఉంటుంది షాప్లో ఉంటే, అది కూడా వర్కర్స్ ఎవరు లేకుండా ఒక్కదాన్నే ఉన్నానంటే నేను ప పనిని ఎలా బ్యాలెన్స్ చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మాత్రం క్లీనింగ్ చేసుకున్నాక బ్లౌజులు ఏవైనా ఉన్నాయి అంటే మాత్రం వర్క్ చేయడానికి మిషన్స్లో పెట్టేస్తాను. అవి పెట్టిన తర్వాత వేరే వర్క్లోకి వెళ్తాను. వన్ బై వన్ చేస్తాను అనమాట. అన్ని పనులు ఒకేసారి అంటే ఎవరం చేయలేం కదా, అందుకు ఒక పని తర్వాత ఒక పని. ఫస్ట్ రికోమా మిషన్లో అయితే క్లీన్ చేసేసుకొని కింద బాబిన్ క్లీన్ చేసి ఆయిల్ అయితే వేసేసాను. అందులో మిషన్ బ్లౌజ్ పెట్టేసి వర్క్ స్టార్ట్ చేసి ఆ తర్వాత ఈ మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. సో ఈ మిషన్లో కింద కంపల్సరీ బాబిన్కి అయితే వన్ వీక్లో టూ టైమ్స్ అయితే క్లీనింగ్ అనేది చేసుకోవాలండి. అంటే క్లీనింగ్ డైలీ చేయాలి, ఆయిల్ స్ప్రే మాత్రం టూ టైమ్స్ అయితే చేయాలి. సో కంప్లీట్గా నేను టూ వన్ వీక్కి టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా ఆయిల్ స్ప్రే చేస్తాను. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి నిన్న నైట్ అయిపోయింది మిషన్లో. ఇది తీసేసి మళ్ళీ వేరేది వేయాలి. ఇవి ఏంటంటే వాళ్ళు ఓన్లీ బంచ్ చేయించుకున్నారు, ఎల్బో హ్యాండ్స్కి సెంటర్లో ఓన్లీ బంచ్ వస్తే చాలు అని చెప్పేసి ఈ బంచ్ చేయించుకున్నారు. మొత్తం రింగులు రింగులుగా ఉంటుంది డిజైను, చాలా బాగుంది. సో ఇది స్టిచ్చింగ్ వాళ్ళే చేయించుకుంటామన్నారు. ఇంకా కుందన్స్ అయితే పెట్టి పెట్టాను అనుకోండి, కస్టమర్ వస్తే ఎప్పుడు కావాలంటే వాళ్ళు అప్పుడు తీసుకెళ్తారు, తర్వాత మనకి ప్రాబ్లం ఉండదు అనమాట. ఏదైనా పెండింగ్ వర్క్ ఉంది అంటే మాత్రం కస్టమర్ వచ్చినారంటే మేము చెప్పినాం కదా మేడం ఆ టైంకి ఇవ్వాలి అని చెప్పేసి అంటారు. వాళ్ళు చెప్పిన టైంకి నేను స్టిచ్ చేసి పెట్టి రెడీ చేసి పెట్టినా కూడా కొంతమంది రారనమాట. కాకపోతే ఏమంటే కస్టమర్ వచ్చినా రాకపోయినా మనం వాళ్ళు చెప్పిన టైంకి అయితే రెడీ చేసి అయితే పెట్టాలి. వాళ్ళ ఇష్టం అది, రావడం రాకపోవడం అన్నది వాళ్ళ ఇష్టము. ఎందుకంటే ఒకానొక సిచ్యువేషన్ ఒకరొకరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. వాళ్ళు పాపం ఇష్టంతో కుట్టించుకోవాలనే ఇచ్చింటారు, ఆ సిచ్యువేషన్కి ఏదో ఒక ప్రాబ్లం కానీ ఏదైనా జరగచ్చు. కాబట్టి మనం కస్టమర్ని అనడానికైతే ఎప్పుడు ఛాన్స్ తీసుకోకూడదు. ఎందుకంటే మనం రెడీ చేసి పెట్టామంటే తీసుకుపోలేదంటే అది వాళ్ళ ఇష్టము, ఒకరోజు అటు ఇటు అయినా వచ్చి తీసుకుపోతారు. అందుకే నేను కంపల్సరీ వన్ డే ముందే బిఫోర్ నేను రెడీ చేసి పెట్టేసుకుంటాను. లేదంటే కనుక ఇబ్బంది పడాల్సి వస్తుంది, అప్పటికప్పుడు అంటే చేయలేం కదా. సో అలాంటి ఎక్స్పీరియన్సెస్ నాకు చాలా అయినాయి. ఈ మధ్యకాలం మరీ ఎక్కువ మన వీడియోస్ వైరల్ అవుతున్నట్టున్నాయి. రోలింగ్ మిషన్కి సంబంధించి, రోలింగ్ ట్రైనింగ్ గురించి, అలాగే మిషన్ తీసుకోవాలనుకుంటున్నాము, మిషన్ తీసుకున్నాము అని చెప్పేసి చాలా చాలా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి.
ప్లీజ్ సార్, మీరు మేడం ఎవరైనా కావచ్చు, సార్ అండ్ మేడం, మీరు ఫోన్లు అయితే చేయకండి. మీరు కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మెసేజ్కి అయితే నేను రిప్లై అయితే ఇస్తాను. మీరు ఫోన్లు చేయడం వల్ల మేము ఫోన్ కాల్స్ ఎత్తి మాట్లాడేంత టైం అయితే నాకు అసలు ఉండట్లేదు. మీరు గమనిస్తే నేను ఈ మధ్యకాలంలో వీడియోస్ కూడా చాలా తగ్గించాను. ఎందుకంటే నాకు ఈ ఫోన్లు నాకు నార్మల్గా నా కస్టమర్స్తో మాట్లాడుకోవడం, నాకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కస్టమర్స్ ఉన్నారు. సో అంతమంది కస్టమర్స్తో నేను మాట్లాడటము, నేను మళ్ళీ నా పర్సనల్ పనులు చూసుకోవటము, ఇలా చాలా వర్క్ అయితే ఉంటుంది నాకు. ఓన్లీ not only boutique, నేను వేరే దానిలో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాను అనమాట. సో నేను చీటీలు కూడా వేస్తుంటాను, ఇంకా పర్సనల్ పనులు కూడా చాలా ఉంటాయి. సో కాబట్టి నాకు ఫోన్ కాల్స్ చేస్తే అందరితోనూ మాట్లాడటం నాకు కుదరడం లేదు. ఎవరైనా ఫోన్ చేసినప్పుడు ఒకవేళ లిఫ్ట్ చేయకుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని మెసేజెస్ పెడుతున్నారు. పోనీ మా వర్కర్స్ ఎవరైనా మాట్లాడారు అంటే కనుక వాళ్ళేమో మీ మేడంకి ఇవ్వండి అని చెప్పేసి, ఎందుకు మీరు మేడంకి ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారంట. సో అందరితో మాట్లాడేంత టైం అయితే నాకు ఉండదు. దయచేసి ఏమీ అనుకోవద్దు. మీరు మెసేజెస్ చేయండి, కంపల్సరీ నేను వాట్సాప్లో ఇచ్చిన మెసేజెస్కి అయితే రిప్లై ఇస్తాను, ఓకేనా? సో ఇంకా వన్ బై వన్ బ్లౌజులు అయిపోగానే ఆ బ్లౌజ్ అయిపోతేనే ఈ బ్లౌజ్కి, ఈ బ్లౌజ్ అయిపోతేనే ఇంకో బ్లౌజ్కి ముందుగానే జాయింట్లు అయితే వేసి పెట్టుకుంటాను. ఈ ఇట్లా ఈ మధ్య పని ఎక్కువ ఉండటం వల్ల మగ్గం వర్క్ వేయడానికి టైం కుదురుతలేదు అనమాట. ఎందుకంటే ఇంతకు ముందుకుండే పిల్లల్లాగా జెన్యున్గా ఉండే వాళ్ళు ఎవరు రావట్లేదు. వాళ్ళు ఏంటంటే డైలీ కంపల్సరీ వచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చేవాళ్ళు రెండు రోజులు వస్తే రెండు రోజులు రావట్లేదు అనమాట. సో మాటి మాటికి సెలవులు ఎక్కువ తీసేసుకుంటున్నారు. సో కాబట్టి మనం మగ్గం వర్క్ పెట్టుకున్నామంటే మిషన్స్లోనూ అలాగే కస్టమర్ వచ్చినప్పుడు వేయాల్సి వస్తుంది. కస్టమర్ తొందరగా డిసైడ్ చేసుకోరు అనమాట. ఏదైనా పని ఉంది అంటే కనుక తొందరగా డిసైడ్ చేసుకోరు. వచ్చినారంటే టైం పడుతుంది కదా. సో వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఈ పని చూసుకునేసరికి నాకు సరిపోతుంది. వర్క్ చేసేదానికి కూర్చోవడానికి టైం సరిపోతలేదు. అరే నాకు హెల్త్ బాగా అయిందిలే, ఇంకా మళ్ళీ నేను నార్మల్గా నేను వర్క్ చేసుకోవచ్చు అని అనుకున్నా. కాకపోతే ఏంటంటే టైం సరిపోక మళ్ళీ మంచం అయితే పెట్టాను, కానీ బ్లౌజులు అయితే బిగించలేదు, వర్కర్కే ఇచ్చి పంపిస్తున్నాను. అదొక్క పనే పెట్టుకున్నామంటే హ్యాపీగా ఉంటుంది, బాగా చేసుకోవచ్చు. కాకపోతే అన్ని పనులు చేస్తూ వర్క్ చేయాలి అంటే మాత్రం టైం సరిపోదు. ఎందుకంటే కస్టమర్కి మనం ఒక టైం ఇచ్చింటాం, ఆ టైం కల్లా రీచ్ అవ్వాలి, ఆ వర్క్ చేసి స్టిచ్చింగ్ చేపించి ఇవ్వాలి అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇంకా మధ్యాహ్నం లంచ్ చేయడానికి ఇంటికైతే వచ్చేసాను. మధ్యాహ్నం కంపల్సరీ వన్ నుంచి వన్ థర్టీ లోపు భోంచేసేస్తున్నాను ఈ మధ్య, లేదంటే కనుక బాగా లేట్ అయిపోయేది.
రెండు మూడు ఒక్కొక్కసారి అయితే మధ్యాహ్నం స్కిప్ చేసి ఈవినింగ్ ఫైవ్కి అట్లా ఏమైనా స్నాక్స్, టీ, కాఫీ తినేదాన్ని. సో అలా టైమ్స్ సెట్ చేసుకున్నందువల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. సో ఈరోజు పొద్దున అమ్మని చూపించలేదు కదా మీకు, అందుకే మధ్యాహ్నం తిని షాప్కి వెళ్ళే ముందు చూపిస్తున్నాను. దీపం ఇంకా వెలుగుతూనే ఉంది, పొద్దున్న చేశాను నేను పూజ. పువ్వులు మన మన చెట్టుకు కాసిన పువ్వులే అన్నమాట. ఏడు పువ్వులు పోసాయి, అమ్మకైతే పెట్టేశాను. ఇంకా తర్వాత మళ్ళీ భోజనం చేసేసి షాప్కి అయితే వచ్చేసాను అనమాట. రోజు పొద్దున్నే చూపిస్తూ ఉంటే ఇంతకు ముందుకైతే, ఇప్పుడు అసలు అట్లా చూపించడానికి పాపం వీడియోస్ తీస్తున్నాను కానీ వీడియోస్ పోస్ట్ చేయడానికి కుదరక నేను పెట్టట్లేదు. ఇంకా నేనైతే మాత్రం గట్టిగా ఫిక్స్ అయినా పెడదాం రోజు వీడియోస్ అని. మీ అందరి సహకారం ఎప్పుడు ఇలాగే ఉంది అంటే కనుక ఖచ్చితంగా రోజు పెట్టడానికి ట్రై చేస్తాను. నేను వచ్చేసరికి నన్ను భోజనం కూడా చేయనీయలేదు, కస్టమర్స్ వచ్చేసి బయట నిలబడి ఫోన్లు చేశారనమాట. అందుకు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వచ్చేసాను. వీళ్ళకి ఏంటంటే కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ కావాలి అన్నారు. సో చూపించాను, సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఇవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీళ్ళకి బిల్ వేసి ఇచ్చి పంపించేసామంటే ఇంకా నేను నా వర్క్ ఏదైనా ఉన్నా చూసుకుంటాను అనమాట. సో ఇంత ముందుకు ఇక్కడ మిషన్ పెట్టుకోయింటి జాయింట్లు వేయడానికి, ఇప్పుడు కూర్చోడానికి కంఫర్ట్గా ఉంది అని చెప్పేసి ఆ మిషన్ తీసేసి బయట సైడ్ పెట్టానా. ఇక్కడ పెట్టడం వల్ల ఏమైందంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న పిల్లల్ని పిలుచుకొని వస్తారు కస్టమర్స్. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే దీనికి ఉండే దారం బీకేస్తారు, కింద ఆ పెడలు దొక్కుతారు, చక్కగా అని తిప్పుతూ ఉంటారు. ఇక్కడ పెట్టడం వల్ల కొంచెం పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ మీద కొంచెం అబ్జర్వేషన్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లలు తెలియదు కదా, వేళ్ళు వేసుకుంటే కష్టం, నీడిల్ పడుతుంది కదా అని చెప్పేసి. రీసెంట్గా నేను రిగోమా మిషన్లో ఓ రోజు, రిగోమా కాదు త్రిబుల్ ఆర్ మిషన్లో ఓ రోజు క్లీన్ చేస్తూ క్లీన్ చేస్తూ బై మిస్టేక్ ఏలు పెట్టేసి, అంటే అది కట్టర్ ఆప్షన్ ఉంటుంది కదా, అది వచ్చి సడన్ గా అది థ్రెడ్ ఉందని ఇలా అనడానికి పోయాను, నాకు వేలు మీద పడింది అనమాట. అప్పుడు భయం వేసింది నాకు, అరే నాకే ఇంత నొప్పి ఉంది, పిల్లలకైతే కనుక ఇంకా ఇబ్బంది పడతారు కదా, సో కాబట్టి దీన్ని ఇక్కడ పెట్టడం మంచిది కాదనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ప్లేస్ లేదండి అసలు, చాలా ఇరుకుటం అయిపోయింది రెండు మిషన్స్ పెట్టిన తర్వాత. ఇంత ముందుకైతే మన షాప్లో పది మంది వచ్చి కూర్చొని మగం వర్క్ నేర్చుకున్నా కూడా ప్లేస్ ఉండేది. ఇప్పుడు అస్సలు అంత స్పేస్ లేదనమాట, చాలా చిన్నగా అయిపోయింది. ఆ ప్రతి దానికి ఇరుకుటంగానే తిరుగుతూ ఉన్నాము. ఏమంటే మనకు అలవాటు ఉంది కాబట్టి చూసుకొని మనం తిరుగుతున్నాం అన్నమాట. లేదంటే కనుక సడన్గా మసన్న తాకిన మిషన్ని కనుక టచ్ చేసిన డిజైన్ అయితే అవుట్ అవుతుంది. ఇంకా మనకు ప్లేస్ ఇరుకుటం అయిపోయిందని తెలుసు కాబట్టి చూసి చూసి తిరుగుతూ ఉన్నాం అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి బ్లౌజ్కి జాయింట్లు అయితే వేసేసుకొని హ్యాండ్స్ అయితే సెట్ చేస్తున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయిపోయింది. అది ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. జాయింట్లు కం వేసుకున్నాలండి కంపల్సరీ. హ్యాండ్స్కి వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జాయింట్ పడుతుంది. ఆ క్లాత్ కూడా నేను కాటనే యూజ్ చేస్తాను, వేరేది ఏదంటే ఇది వాడను అనమాట. మనకు కాటన్ లైనింగులు అంతా అయిపోయిన తర్వాత ఒక పావు మీటర్ అలా మిగులుతూ ఉంటాయి కొన్ని. అలా మిగిలినటువంటి క్లాత్లను ఏం చేస్తానంటే నేను ఇలా జాయింట్ వేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటాను. లేదంటే పాలిస్టర్ క్లాత్ ఒకసారి అలాగే పెట్టి చూశాను, కానీ పాలిస్టర్ క్లాత్ అన్నది పర్ఫెక్ట్గా వర్క్ చేయదండి, లూజ్ వస్తుంది క్లాత్, టైట్ పట్టుకోదు. సో చూసారు కదా, టైం సాయంత్రం సిక్స్ అవుతూ ఉంది టైం వచ్చేసి.
ఇంటికి వెళ్ళి కాల్మొహం కడుక్కొని దీపం వెలిగించి, సాయంత్రం ఈరోజు ధనుర్మాసం స్టార్ట్ కదా, అందుకని చెప్పేసి ఇంట్లో దీపం వెలిగించి వచ్చాను అనమాట. ఎవరు లేరు షాప్లో, ఒక్కదాన్నే ఉన్నా పొద్దున్నుంచి. షాప్లో వర్క్ చేసే అమ్మాయి సెలవులు పెట్టుకుంది అనమాట, వాళ్ళ మరిదిది పెళ్ళిందని. సో అఫ్రెష్ ఇది టీ అండ్ కాఫీ కాదు, ఓన్లీ ఎనర్జీ డ్రింక్, అది కూడా హాట్ హాట్గా, కూల్గా కాకుండా హాట్గా అనమాట. ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం హాట్గా తాగితే మనకి బాగా తాగాలనిపిస్తుంది కదా, సో అందుకని చెప్పేసి హాట్గా సూపర్ ఉంటుంది ఇది. ఇందులో ఫ్లేవర్స్ చాలా ఉంటాయి, వేడిగా ఉంటుంది, చప్పగా ఉంటుంది, కానీ ఇది తాగితే ఎనర్జీ లెవెల్స్ చాలా బాగుంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇది తాగుతూ ఉంటాను అనమాట. సో ఈరోజు వచ్చేసి ఇంకొక బ్లౌజ్కు హ్యాండ్స్ అయిపోతే ఒక మిషన్లో రెండు బ్లౌజులు, ఇంకొక మిషన్లో రెండు బ్లౌజులు, మొత్తం ఫోర్ బ్లౌజెస్ కంప్లీట్ అయిపోతాయి ఈరోజు. అది హ్యాండ్స్ అయితే మోస్ట్లీ అయిపోతుంది నేను వెళ్ళేసరికి. ఇంకా మిషన్లో ఉండే బ్లౌజే కొంచెం లేట్ అయ్యేటట్టుంది, అది ఎందుకో దారం అదే పనిగా తెగుతుంది. కొన్ని కొన్ని థ్రెడ్స్ అన్నవి క్వాలిటీ ఉండదు, అలా క్వాలిటీ లేనివి తెగుతుంది అనమాట ఎక్కువ. అట్లా తెగటం వల్ల ఏమవుతుందంటే పని తొందరగా జరగదు. సో ఈ ఈ పని బాగా జరిగింది. ఇంక ఇప్పుడు హ్యాండ్స్ సెట్ చేయాలా, వేడివేడిగా తెచ్చుకున్నాను కదా, సో మళ్ళీ ఇది చల్లగైతే బాగుండదు అని చెప్పేసి తాగి సెట్ చేద్దాము అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. ఇంక ఇక్కడ ఒక బ్లౌజ్ ఉంది, కనిపిస్తుందా మీకు? ఈ బ్లౌజ్కి వచ్చేసి కుందన్స్ అతికించాలి. ఇంకా చాలా బ్లౌజెస్ ఉన్నాయి, ఇవన్నీ కుందన్స్ అతికించి కుట్టడానికి ఇచ్చి పంపించాలి. ఇంకా సెవెన్ బ్లౌజెస్ ఏమో ఉన్నాయి వేసేవి వర్క్. హలో ఉన్నారా? చాలా బ్లౌజెస్ అయితే ఉన్నాయి. One by one one by one start చేయాలి. డిసెంబర్ వచ్చింది అంటే క్రిస్మస్ పండగకి చాలా బట్టలు వస్తాయి నాకు. సో ఆ బట్టలన్నీ కుట్టినవి కుట్టినట్టుగా తీసుకుపోతూ ఉంటారు, మళ్ళీ తెస్తూ ఉంటారు. సో ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీ సపోర్ట్ ఇలాగే ఉంది అంటే తప్పకుండా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా?
ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా రోజు పెట్టడం.